హాయ్ అండి, మా హస్బెండ్ అయితే ఇవాళ రాతి గుండెకాయలు లివర్ తీసుకొచ్చాడండి. ఆయిల్ వేసాను, ఎర్రగడ్డ అయితే వేగుతుంది, కరివేపాకు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి, టమాటో బాగా వేగాలి. ఓకేనండి, సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. పసుపు కొద్దిగా వేగించేద్దామండి. మూత పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, రాతి గుండెకాయలు అయితే వేసేసాను. ఇంకా మూత పెట్టేద్దామండి. బాగా ఉడకాలి, బాగా వేగాలి ఇవి. చూడండి, వేగిపోయిందండి పూర్తిగా. కొద్దిగా కారం వేసుకుందాం, ధనియా పౌడర్ కొద్దిగా అండి, ఆచి మసాలా, chicken ఆచి మసాలా, కొద్దిగా పెప్పర్, పెప్పర్ వేస్తే అదిరిపోద్దండి. గరం మసాలా మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, బాగా వేగిపోయిందండి. లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, మన నాటు కొత్తిమీర అండి ఇది. ఓకే, ఇంకా ఆఫ్ చేసేద్దాం. చూసారా? హాయ్ అండి, చూడండి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. అద్దరిపోయింది, సూపర్ సూపర్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. బాయ్.